అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో అమిలినేని సురేంద్రబాబు ప్రజావేదికలో ఈ రోజు జాబ్ మేళా నిర్వహించారు. నిరుద్యోగ యువతీ యువకులు వందలాదిగా పాల్గొన్నారు. అలాగే చాలా పెద్ద పెద్ద కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు. నిరుద్యోగ యువతీ యువకులకు ఇంటర్వ్యూలు నిర్వహించినారు. నిరుద్యోగ యువతీ యువకులు కూడా చాలా ఆనందంగా వారి యొక్క ఉన్నతికి పాల్పడుతున్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే బెంగళూరు నుండి డాక్టరేట్ ఫౌండేషన్ నుండి వారి టీం మొత్తం 10 మంది వచ్చారు. వారు మాట్లాడుతూ ఇది సురేంద్రబాబు గారు చేస్తున్న మంచి పని, ఎందుకంటే యువతకు ఒక మంచి ఆపర్చునిటీ అని. ఇంతకు ముందు కూడా కళ్యాణదుర్గంలో 2 సార్లు జాబ్ మేళా చేశారు. అప్పుడు కూడా 30 మంది విద్యార్థులకు మా కంపెనీ ద్వారా జాబులు ఇప్పించామని, ఇప్పుడు వాళ్లంతా చాలా మంచి పొజిషన్లో ఉన్నారని సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపారు.
आया आया।
Can you give a small introduction about yourself?
నమ్దొందు ఫోన్ సార్, మాదొక ఫోన్ ఇస్తాను.
Thank you Amilineni Surendra Babu గారికి. Thank you Amilineni Surendra Babu గారికి.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నా పేరు లక్ష్మి అనేసి, మా ఒక టీమే వచ్చింది డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఇంకా. సో ఈ జాబ్ డ్రైవ్కి ఇది ఫస్ట్ టైం జాబ్ డ్రైవ్ కాదు, ఇది థర్డ్ జాబ్ డ్రైవ్ కళ్యాణదుర్గంలో చేస్తా ఉండేది. సురేంద్ర బాబు వాళ్ళకి నేను ధన్యవాదం చేస్తా ఉన్నాను. ఎలాంటే ఇది ఇంత మంచి ప్రోగ్రామ్ చేసేది అన్ని ఎంపవర్మెంట్ అయ్యేకి చేస్తా ఉన్నారు కదా. సో ఇది బిడ్డలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మా డాక్టర్ రెడ్డి ఫౌండేషన్లో మాది చాలా ప్రాజెక్ట్స్ ఉంది, వేరే వేరే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. లైక్ MNC, BPOలా, అమ్టిక సోలారు, ఎలక్ట్రిక్ వెహికల్లా, అమ్టిక గ్రో డిజిటల్, గ్రో ప్లస్ అనేసి ఉంది. అమ్టిక లాస్ట్ నర్సింగ్ ప్రోగ్రామ్. ఇదే ప్రోగ్రామ్కి మాకు 3 మంత్స్ ముందర మాకు సురేంద్ర బాబు వాళ్ళు చాలా సపోర్ట్ చేసి మాకు ఒక 30 మెంబర్స్ స్టూడెంట్స్ని ఇచ్చిండ్రు. ఎంపవర్మెంట్ స్టూడెంట్స్కి నర్సింగ్ ఫ్రీ ట్రైనింగ్ చేసి మేము వాళ్ళకి ఆల్రెడీ జాబ్లా ప్లేస్మెంట్ చేసిండాము. నేను చాలా కోరుకుని చేసుకుంటా ఉన్నాను, ఇట్లా ప్రోగ్రామ్ ఇంకా చేయాలనేసి సురేంద్ర బాబు సార్కి. ఆమెటిక ఈ పొద్దు చేసిన ప్రోగ్రామ్ కూడా చాలా మంచి అరేంజ్మెంట్ చేసిండ్రి. మాకు చాలా పాజిటివ్నెస్ వచ్చింది ఈ ప్రోగ్రామ్ నుంచి, ఈ job drive. Thanks for Surendra Babu sir.
MLA sir Amilineni Surendrababu గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు గారు ఇక్కడ జాబ్ మేళా నిర్వహించారు. ఇక్కడ మేము కూడా హాజరయ్యాము. ఇక్కడ అన్ని కంపెనీ వాళ్ళు వచ్చారు. ఇక్కడ మేము కూడా జాబ్ మేళాకి ఇంటర్వ్యూ ఇచ్చాము. మాకు కూడా ఉద్యోగం వస్తుందని ఆశిస్తున్నాము. ఇలాంటి నిరుద్యోగ యువతి యువకులకు ఇలాంటి జాబ్ మేళా పెట్టినందుకు మా అమిలినేని సురేంద్రబాబు గారికి thanks.
అందరికీ నమస్కారం. నా పేరు సుదర్శన్. యాక్చువల్లీ ఇక ఈ జాబ్ మేళాకు మేము ఎస్విజిఎం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి వస్తున్నాము. సో మా కాలేజ్ నుంచి మేము 100 మంది ఈ జాబ్ మేళాకు అటెండ్ అయ్యాము. సో ఇలాంటి అవకాశాలు ఇస్తున్న అమిలినేని సురేంద్ర బాబు గారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ జాబ్ మేళాలో మా కాలేజ్ తరపున, మా ప్రిన్సిపల్ సార్ గారి వాళ్ళ సహాయం తరపున, వాళ్ళ లెక్చరర్స్ తరపున, మా లెక్చరర్స్ తరపున మేము ఇక్కడికి 100 మందిగా పైగా మేము ఈ జాబ్ మేళాకు వచ్చాము. సో ఇక్కడికి వచ్చినందువల్ల మాకంటూ ఒక అవేర్నెస్ వచ్చింది. సో ఎలా అంటే ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, ఎలా మేము ఇలా పాల్గొనాలి అనే ఒక అవేర్నెస్తో పాటు మేము అటెండ్ అయినప్పుడు ఈ కియా మోటార్స్లో I got the job in Kia Motors. Actually I'm very happy to be here and very happy to take this from the any companies also. So ఇక్కడ చాలా చాలా అంటే చాలా మంచి కంపెనీలు కూడా వచ్చినాయి. సో వీటన్నిటికీ మేము అటెండ్ అయినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే ఇలాంటి అవేర్నెస్ ఉండాలి అందరికీ. సో ఇలాంటి అవకాశాలు ఇస్తున్న ప్రతి ఒక్కరికి, అంటే అమిలినేని సురేంద్రబాబు గారికి చాలా అంటే కృతజ్ఞత తెలుపుతూ మా కాలేజ్ తరపున మేము చాలా రుణపడి ఉంటాము. Thank you so much MLA గారు, సురేంద్రబాబు గారు, ధన్యవాదాలు.
మారుమూల ప్రాంతమైన కళ్యాణదుర్గంలో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ సురేంద్రబాబు గారు అనేక కంపెనీలను రప్పించి ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ఎస్విజిఎం ప్రభుత్వం డిగ్రీ కళాశాల నుంచి ప్రిన్సిపల్ గారు హర్షలత మేడం గారు, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీధర్ గారు, అధ్యాపకులు, స్టూడెంట్స్ అందరూ కూడా హాజరు కావడం జరిగినది. ఈ కంపెనీలలో అనేక రంగాలకు చెందినటువంటి auto sector, technical, agriculture, pharma సెక్టార్కి సంబంధించినటువంటి మంచి మంచి కంపెనీలు రావడం జరిగింది. ఈ కంపెనీలకు మా స్టూడెంట్స్ కూడా పోటీ పడుతున్నారు. సో ఇలాంటి అవకాశం కల్పించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నమస్తే అందరికీ. ఈరోజు మన కళ్యాణదుర్గ పట్టణంలో ఎమ్మెల్యే అయినటువంటి సురేంద్ర బాబు గారు ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళాకు government degree college, SVGM government degree college Kalyandurg students ని తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ చాలా బాగా మంచి మంచి కంపెనీస్ ఇక్కడికి వచ్చాయి. కాబట్టి పిల్లలకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. పెద్ద పెద్ద కంపెనీలను ఇలాంటి పట్టణాలకు ఇన్వైట్ చేసి పిల్లలకు కూడా ఇక్కడ ఈ స్థానికంగా ఉండేటువంటి స్టూడెంట్స్ కి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము. మరి ముఖ్యంగా ఇలాంటి మేళాస్ అనేవి చాలా అవసరము ఈనాటి యువతకు. కాబట్టి ఇలాంటి మేళాస్ మరి ఎక్కువగా నిర్వహించి మన కళ్యాణదుర్గ ప్రజలకు మరియు స్టూడెంట్స్ కి అందరికీ కూడా ఉపాధి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.